సంగారెడ్డి జిల్లాలో నూట అరవై ఒకటవ జాతీయ రహదారిపై పత్తి రైతులు రోడ్డెక్కారు. పత్తి కొనుగోళ్లలో సీసీఐ కేంద్ర ప్రభుత్వ తీరును నిరసిస్తూ శివంపేట టోల్ ప్లాజా వద్ద పత్తి రైతులు ధర్నాకు దిగారు. పత్తి కొనుగోలులో ఎకరాకు ఏడు క్వింటాళ్లు మాత్రమే కొనుగోలు చేస్తున్న సీసీఐ ఈ పద్ధతిని తొలగించి పాత విధానంలో పన్నెండు క్వింటాళ్ల పత్తి కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. పత్తి కొనుగోలుపై సీసీఐ విధించిన ఏడు శాతం నుండి పన్నెండు శాతం తేమ నిబంధనను ఎత్తివేయాలన్నారు. పదిహేను శాతం నుండి ఇరవై శాతం తేమ ఉన్న కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేశారు. అలాగే రైతులకు ఇబ్బందులు కలిగిస్తున్న ఆన్లైన్ విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వ ప్రభుత్వ అధికారులకు, ప్రభుత్వాలకు మా యొక్క రైతుల యొక్క విజ్ఞప్తి తెలియజేస్తూ, మరి ఈ రైతాంగం యొక్క కష్టాలను, కన్నీటిని ఈ ప్రభుత్వాలు పట్టించుకొని మా యొక్క కష్టాలు కడతీర్చాలని కోరుకుంటూ ఈ L one, L two, L three విధానాన్ని ఎత్తివేయాలని, అలాగే ఈ ఎకరానికి ఏడు క్వింటల్ల పత్తి కొనుగోలు ఏదైతే ఇప్పుడు కొనసాగిస్తున్నారో దాన్ని రద్దు చేసి పాత విధానంలో ఎకరానికి పన్నెండు క్వింటల్ల పత్తిని కొనుగోలు చేయాలని మా రైతాంగం యొక్క విజ్ఞప్తి. అలాగే ఈ తేమ శాతం ఏదైతే ఉందో పన్నెండు శాతానికి తేమ శాతం ఉంటే ఈ వర్షానికి, అకాల వర్షాలకు, ఈ సంవత్సరం కురిసిన వర్షాలకు చాలా పంటలు నష్టపోయారు రైతులందరూ. మరి తేమ శాతం ఎక్కువ వస్తుంది అంటే వర్షపాతం చేసింది రైతులకు అందరికీ నష్టం చేసింది వర్షం. కాబట్టి ఈ రైతుల బాధను అర్థం చేసుకొని తేమ శాతాన్ని ఇరవైకి పెంచి ఆ కొనుగోలు చేయాలని సీసీఐ వాళ్ళను, మరి ప్రభుత్వాలను వేడుకుంటూ, మరి మా రైతుల యొక్క కష్టాలను ఆదుకోవాలని స్లాట్ బుక్ కూడా, అది చిన్న చిన్న ఫోన్లు ఉన్నాయి రైతుల దగ్గర, పాపం చదువుకోని పరిస్థితులు రైతులందరూ అప్పట్లో.
ఈ సంవత్సరం ప్రభుత్వము ప్రవేశపెట్టిందో అట్టి విధానాన్ని ఎత్తివేయాలి. తేమ శాతాన్ని ఏడు నుంచి పన్నెండుకు చెప్పారు. పన్నెండు కాకుండా పదిహేను నుంచి ఇరవైకి ఆల్రెడీ అకాల వర్షాలకు రైతులు ఎంతో నష్టపోయారు కాబట్టి దాన్ని అనుగుణంగా ప్రభుత్వాలు, వ్యవసాయ శాఖ మంత్రి అయితేనేమి, ఏదైతే మన లలిత్ కుమార్ గారు ప్రవేశపెట్టింది ఏదైతే ఉన్నదో ఆ సిస్టమ్ ఎత్తివేసేసి, అట్లాగే ఎల్ వన్ ఎల్ టూ గిన తీసేసి, ఎల్ వన్ అంటేనేమో ఈ లోకల్గా వస్తుంది, ఇప్పటి వరకు ఎల్ టూ వాళ్ళు ఇంకా ఓపెన్ చేయలేదు, అక్కడ పోయి క్యూ కట్టే పరిస్థితి వస్తుంది, అక్కడ గిన ఎవరు కావాలి ఉండరు. ఇవన్నిటికీ రైతులను ఇబ్బంది పెట్టకుండా ఏదైతే పాత విధానం ఏది ఉందో దాన్ని దాన్నే కొనసాగించాలని, అదేవిధంగా స్లాట్ బుకింగ్ ఏదైతే పెట్టిరో ప్రతి ఒక్క రైతుకు స్లాట్ బుకింగ్ రాదు, ఏదో కొంతమందికి వస్తారు, వాళ్ళు ఎవరినో పోయి మళ్ళీ ప్రాధేయపడాలి. దానికి అనుగుణంగా స్లాట్ విధానంగా ఎత్తివేసి, అట్లాగే ఈ అకాల వర్షానికి నష్ట